అయితే మీ అందరికి కూడా ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు అన్నీ కూడా అంటే మా అందరూ కూడా మాట్లాడతారు. పోలీస్ తరపు నుంచి ఎక్కువగా ఆన్లైన్ మోసాలు మీరు ఎక్కువగా చూస్తూ ఉంటే జరుగుతూ ఉన్నాయి. ఏ బ్యాంక్ మేనేజర్ కూడా అతని సర్వీస్లో మీ ఆధార్ నెంబర్ చెప్పండి, లేకపోతే మీ వాట్సాప్ నెంబర్, అదే ఓటీపీ నెంబర్ చెప్పండి, లేకపోతే అకౌంట్ నెంబర్ చెప్పండి అని ఫోన్ చేయడు. ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలి, అలాంటి కాల్ వచ్చిందంటే అది ఫేక్. ఇప్పుడు అందరూ కూడా మహిళా మండలిలో ఉండే వాళ్ళు చేరిన డబ్బులన్నీ కూడా మన అకౌంట్కి అవి ట్రాన్స్ఫర్ అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ ఏ బ్యాంక్ మేనేజర్ కూడా ఆ సర్వీస్లో మీ ఆధార్ నెంబర్ చెప్పు, లేకపోతే ఒక బ్యాంక్ నెంబర్ చెప్పని చెప్పడు. ఎందుకంటే మనం ఆధార్ నెంబర్ చెప్పిన వెంటనే ఆధార్ అనేది బ్యాంక్ లింకప్, అలాగే బ్యాంక్ అకౌంట్కి మన ఫోన్ లింకప్. అది ఆధార్ నెంబర్ చెప్పిన వెంటనే మనకి డౌట్ రాదు, ఎందుకంటే ఆధారే కదా అని చెప్పేస్తున్నాం. ఆధార్ చెప్పిన వెంటనే మన ఫోన్కి ఓటీపీ వస్తుంది. అమ్మ ఇది కాదు ఓటీపీ చెప్పండి అని అడుగుతున్నాడు. ఓటీపీ చెప్పిన వెంటనే మన అకౌంట్లో 1,00,000 రూపాయలు అంటే 1,00,000 రూపాయలు, 2 లక్షలు అంటే 2 లక్షల రూపాయలు డ్రా చేయడం జరుగుతుంది. దయచేసి ఎట్టి పరిస్థితులను కూడా ఆధార్ నెంబర్ కానీ ఓటీపీ కానీ ఎట్టి పరిస్థితులను కూడా చెప్పకూడదు. ఇంకోటి, అన్లోన్ లింక్స్ వస్తూ ఉంటాయి కొన్ని. మనం ఆ లింక్ క్లిక్ చేసిన వెంటనే మన మొబైలే హ్యాక్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మనకు ఓటీపీ కూడా ఇప్పుడు రాదు, అన్నీ కూడా వాడే ఆపరేట్ చేస్తుంటాడు. చాలామంది డబ్బులు పోగొట్టుకుని చాలామంది ఉన్నారు. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మన జమ్మాదులపాలెంలో బొట్టరాజు అనే వాళ్ళ అబ్బాయి ఉంటాడు. అనకాపల్లి వచ్చాడు ఆయన, ఒక కాల్ వచ్చింది ఆయనకి, నీ ఆధార్ నెంబర్ని బేస్ చేసుకుని ఒక 300 కోట్లు ట్రాన్స్ఫర్ అయింది, కాబట్టి మీరు ఇమీడియట్గా ఒక రూమ్లోకి వెళ్ళిపోండి అన్నారు. అంటే ఆయన ఒక రూమ్లోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఒక రోజంతా ఆయన అలాగ నమ్మించాడు అనమాట. నమ్మించి మళ్ళీ 8 o'clock ఇంటికి పంపించాడు. అంటే దాన్ని డిజిటల్ అరెస్ట్ అంటారు. డిజిటల్ అరెస్ట్ చేసి పంపించాడు. మళ్ళీ మరుసటి రోజు సీఎం లాడ్జీకి వచ్చామని చెప్పాడు. ఆయన మన విజయ రెసిడెన్సీకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేశాడు. ఒక లింక్ పంపించాడు అనమాట. నువ్వు ఇక్కడి నుంచి బయటపడాలంటే నా దగ్గర ఒక 15 మంది లీగల్ అడ్వైజర్స్ ఉన్నారు, ఆ లీగల్ అడ్వైజర్ ద్వారా మిమ్మల్ని నేను సేవ్ చేస్తాను, ఇమీడియట్గా 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేయండి అన్నాడు. మన జమ్మాదులపాలెం ఎక్కడిదో కాదు, 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేశాడు. చేసిన తర్వాత ఇది సరిపోదు, ఎందుకంటే నువ్వు చాలా స్కామ్లో ఇరుక్కుంటావు, లైఫ్ లాంగ్ జైల్లోనే ఉంటావు అని చెప్పాడు. అప్పుడు అలాగే నువ్వు ఒక మాస్క్ కట్టుకొని మన ఎస్బీఐ బ్యాంక్ దగ్గరికి వచ్చాడు అనకాపల్లి అన్నాడు. అక్కడి నుంచి ఆయన ఒక మాస్క్ వేసుకొని అనకాపల్లి బ్యాంక్ వచ్చాడు. అప్పుడు ఒక ఆర్టీజీఎస్ ఫామ్ తీసుకోమని చెప్పాడు. ఆర్టీజీఎస్ ఫామ్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత 5 lakhsకి రాయమని చెప్పాడు. 5 lakhs RTGS form ద్వారా ట్రాన్స్ఫర్ చేశాడు. మళ్ళీ 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చాడు, ఇంకో 5 lakhs transfer చేశాడు. మొత్తం 11 lakhs transfer అయింది. అతను డౌట్ వచ్చింది. డౌట్ వచ్చిన తర్వాత సార్ పెదబాబు గారికి ఫోన్ చేశాడు ఆయన. జరిగిన స్టోరీ సార్. ఫోన్ చేస్తే సార్ నాకు ఫోన్ చేశారు, సీఐ గారు ఇలా జరిగింది ఏంటి అని అంటే, ఇమీడియట్గా సార్ ఆ కాలర్ నాకు ఏమన్నా సార్ 1930కి కాల్ చేయమని చెప్పండి సార్ అని చెప్పాను. తర్వాత ఆయన మళ్ళీ కాలర్ నాకు ఫోన్ చేశాడు. 1930 కాల్ చేశాడు. ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వచ్చాడు. మనం ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాం. అప్పుడు 5 lakhs అప్పటికి ఆయన డ్రా చేశాడు. సో ఇదంతా ఇప్పుడు నైట్ 8 o'clock నా దగ్గరికి వచ్చాడు అనమాట. సో 6 lakhs మాత్రం ఫ్రీజ్ చేయించాం 1930 నెంబర్కి కాల్ చేసి. ఆ నెంబర్ ఏంటి ఒకసారి 1930 నెంబరు. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుంటే ఏమైనా ఆన్లైన్ మోసాలు జరిగాయంటే 1930 కాల్కి ఇమీడియట్గా చేయాలి. ఇంకోటి, ఈ లోన్ యాప్స్ అనేవి ఒకటి ఉన్నాయి సార్, ఒక 5 మినిట్స్ పర్లేదు. లోన్ యాప్స్ అనేవి ఒకటి ఉన్నాయి. ఆ యాప్ డౌన్లోడ్ చేసిన వెంటనే మీకు ఎంత అప్పు కావాలని అడుగుతున్నారు. సో 1,00,000 రూపాయలు వేస్తాం, తర్వాత 50,000 అనేది ఇంట్రెస్ట్, 1,50,000 కట్టాలంటున్నాడు. సో ఆ తర్వాత ఏం చేస్తున్నాం, నెల నెల 10,000 కట్టేస్తున్నాం, 15 నెలలు అయిపోతుంది. సో మళ్ళీ 16 నెల మళ్ళీ మనకు మెసేజ్ పెడతాడు, ఇంకొక 50,000 కట్టండి అంటాడు. అప్పుడు మనం కట్టం, ఎందుకంటే 15 నెలలు కట్టేసాం 1,50,000. సో మనం కట్టం కాబట్టి అప్పుడు వాడు ఏం చేస్తాడంటే ఈ లోన్ మనకి ఇచ్చేటప్పుడు ఒక ప్రాసెస్ చేస్తాడు. ఏంటంటే మన ఫోన్ ద్వారా, మెయిల్ ద్వారా మన ఫోన్లో ఉన్నటువంటి ఫొటోస్ అలా యాక్సెస్ చేసుకుంటాడు వాడు. సో అందులో మన మదర్ ఉంటారు, మన భార్య ఉంటారు, చెల్లి ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. సో అందులో ఏం చేస్తాడు, ఒక 5 ఫోటోలు సెలెక్ట్ చేస్తాడు. దానికి న్యూడ్ ఫోటోలుగా, అంటే డ్రెస్ లేకుండా చేసి ఫస్ట్ ఫోటో మనకే పెడతాడు. నువ్వు రిమైనింగ్ డబ్బులు కట్టకపోతే ఈ నేను వైరల్ చేస్తానని. సో అప్పుడు ఏం చేస్తాం మనం, మన మదర్నో భార్యనో అలా మనం చూడలేం కదా. సో డబ్బులుంటే మొత్తం పే చేస్తాం, లేదంటే సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. దయచేసి ఎట్టి పరిస్థితులను కూడా నిజంగా మనకు లోన్ కావాలంటే బ్యాంక్ వెళ్తే బ్యాంక్ మేనేజర్ మన ఆధారు, మన దగ్గర పాస్బుక్లు ఏవైతే రికార్డులు ఉన్నాయో అన్నీ తీసుకొని ఎవరో ఒక ఇద్దరు షూరిటీ ఇస్తే తప్ప మనకు లోన్ ఇవ్వరు. అలాంటిది ఒక యాప్ డౌన్లోడ్ చేస్తే లోన్ ఇస్తానంటే మనకు అర్థం కావాలి. దయచేసి ఇలాంటి ఫేక్ కాల్స్ కానీ ఎవరు కూడా పోవద్దు. కాబట్టి ప్రతి పిల్లవాడు కూడా కష్టపడి చదవాలి, చదివితేనే మంచి. సార్ ఆల్రెడీ చెప్పారు. సో ఎవరైతే కష్టపడి చదువుతారో వాళ్ళే రీచ్ అవుతారు. అన్నిటికీ ప్రత్యామ్నాయం ఉంటుంది, కానీ ఒక చదువుకి అంటే ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకి రిజల్ట్ ఉంటుంది. There is no alternation. అన్నిటి కూడా ఆల్టర్నేషన్, కానీ హార్డ్ వర్క్ అనేది ఆల్టర్నేషన్ ఉండదు. వన్స్ మనం జాబ్లో జాయిన్ అయ్యామంటే మన లైఫ్ స్టైలే మారిపోద్ది. కాబట్టి అందరూ కూడా కష్టపడి చదవాలి, ఉన్నటువంటి సోర్స్ అన్నీ ఉపయోగించుకోవాలి, టెక్నాలజీ పరంగా కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే మీ అందరూ కూడా డ్రగ్స్ ఏమన్నా ఇచ్చావు, అవి పాంప్లెట్స్ ముందు లైన్కి ఇలాగా. అలాగే చాలామంది యువత మీ ఆడపిల్లల ద్వారా వాళ్ళకి ఒక మెసేజ్ వెళ్ళాలి. ఎందుకంటే నాకు ఇంత వేదికని నేను వాడుకుంటున్నాను కాబట్టి. విషయం ఏంటంటే చాలామంది స్కూల్లో కానీ లేకపోతే కాలేజీల్లో కానీ డ్రగ్స్ అనేది ఫ్యాషన్ అయిపోయింది. మనకు తెలియకుండా చాలా జరుగుతున్నాయి. బాత్రూంలో డ్రగ్స్ చేయడం, తర్వాత స్కూల్ వెనక్కి డ్రగ్స్కి బానిస అయిపోవడం, చాలామంది విచక్షణ జ్ఞానాన్ని కోల్పోవడం, చనిపోవడం జరుగుతుంది. అందరూ కూడా నా కోసం ఒక్క స్లోగన్, సొసైటీ కోసం, డ్రగ్ వద్దు బ్రో, డ్రగ్ వద్దు అనాలి అందరూ కూడా ఒకసారి, ఓకేనా? డ్రగ్ వద్దు బ్రో, డ్రగ్ వద్దు, డ్రగ్ వద్దు బ్రో, డ్రగ్ వద్దు. గట్టిగా చెప్పాలి, డ్రగ్ వద్దు బ్రో, డ్రగ్ వద్దు, డ్రగ్ వద్దు బ్రో, డ్రగ్ వద్దు. Thank you sir, thank you very much sir, thank you.